హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఇంకొక కొత్త recipe అండి. ఇది మా అమ్మమ్మ టైం నాటి recipe. ఇది తెలంగాణలో చాలామందికి తెలిసే ఉంటుంది recipe, బట్ మేము ఎలా చేసుకుంటాము అన్నది నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే మీకు యాజ్ it is మా అమ్మమ్మ ఎలా చేసేదో అదే recipe నేను మీకు చూపిస్తున్నానండి. సో ఇప్పుడు దీన్ని కొంచెం ఆల్టర్నేటివ్గా ఏదేదో చేసి చూపిస్తున్నారు, బట్ నేను సేమ్ యాజ్ it is మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలా చూపిస్తున్నాను. ఫస్ట్ నేను పావు కేజీ మిరపకాయలు తెచ్చి నీట్గా వాష్ చేసి డ్రై చేసుకున్నానండి ఒక నాప్కిన్ మీద. సో డ్రై చేసిన తర్వాత ఇలా మనం స్లిట్ లాగా పెట్టాలి మిరపకాయలకి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఘాటులాగా పెట్టాలి, రెండు ముక్కలుగా చీల్చొద్దండి, జస్ట్ అలా ఘాటులాగా పెట్టాలి. అండ్ తొడిమెలు కూడా తీయొద్దు, అలాగే ఉంచాలి మిరపకాయలకి. సో ఇప్పుడు నేను పావు కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. పావు కేజీకి ఇలా ఘాటు పెట్టి స్ట్రైట్గా సో ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోండి పక్కకి. సో నెక్స్ట్ ఇంకొక బౌల్లో నేను పావు కేజీ మిరపకాయలకి హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నానండి. సో ఇప్పుడు నేను హాఫ్ కేజీ పెరుగుని ఫస్ట్ నేను ఒక బౌల్లో వేసి ఇదంతా బాగా చిలికేయాలన్నమాట. మనకి ఎలా అంటే మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి, పెరుగంతా ఉండలు లేకుండా అయిపోవాలన్నమాట. సో ఉండలు లేకుండా మనకి మంచిగా సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చేసేయాలి, మంచిగా క్రీమీ లాగా వచ్చేసేయాలన్నమాట. అంతవరకు మనం ఇలా చిలుక్కుంటూనే ఉండాలి దీన్ని. సో దీంట్లోకి నేను పావు కేజీకి ఇలా ఒక పావు కప్పు ఉప్పు వేస్తున్నానండి. పావు కేజీ మిరపకాయలకి మనకు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక పావు గ్లాస్ వేయండి, సో సరిపోతుంది. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా చిలకండి మళ్ళీ. సో మనకి సాఫ్ట్ ఉప్పు కూడా వేసాము కాబట్టి ఆ ఉప్పు వల్ల ఏంటంటే మీకు పెరుగు అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇలా చిలుకుతో చిలకండి, లేదంటే బీట్ చేయండి, మీ దగ్గర బీటర్ ఉంటే బీట్ చేయండి, మీ ఇష్టం అండి. స్పూన్తో అనుకుంటారా మీ ఇష్టము. సో ఎలా అయినా సరే సాఫ్ట్గా వచ్చేలాగా చేసుకోండి. నెక్స్ట్ కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. సో మనకి క్రీమీగా వస్తుంది కాబట్టి టెక్స్చర్, సో కొంచెం లూజ్ అవ్వడం కోసం కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలన్నీ ఇందులో వేసి బాగా డిప్ చేయండి. సో మిరపకాయలు మొత్తం ఇందులో నానాలన్నమాట. సో నానాలి అంటే మనకి పెరుగు పెరుగు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, సో అందుకే పెరుగు ఎక్కువ తీసుకున్నాము. సో ఇది బాగా ఇందులో నానాలన్నమాట. బాగా మునిగే వరకు ఇలా బాగా నానబెట్టండి. సో ఇది స్టీల్ గిన్నెలో పెడితే హోల్స్ పడుతుందంట. సో దీనికోసము నేను దీన్ని వేరే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టాను. సో ఇది ఒక టూ డేస్ ఉండాలంట అండి ఇలాగే. సో మూత మూత ఉన్న కంటైనర్, ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులో వేసుకోండి. సో ఈ మిరపకాయలు చూస్తుంటే నాకు పాత హిందీ సాంగ్ ఒకటి ఉందండి, గోవిందాది, అది గుర్తొస్తుందన్నమాట.
తుజ్కో mirchi లగి తో మే క్యా కరు అని ఎవరికైనా తెలుసుంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ పాట ఏ సినిమాలోదో ఏంటో మీకేమైనా గుర్తొచ్చాయా అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఎందుకు అంటే ఓన్లీ ఓన్లీ రీజన్ స్టీల్ గిన్నెకి హోల్స్ పడుతుంది అని. సో ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్న తర్వాత ఒకసారి మిరపకాయలన్నీ డిప్ అయ్యేలాగా చూసుకోండి. ఇలా ఒకసారి మిరపకాయలన్నీ బాగా డిప్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేయండి. ఒక టూ డేస్ ఉండాలండి ఇలా. టూ డేస్ తర్వాత ఏం చేయాలి అన్నది నేను మీకు మళ్ళీ ఇంకొక పార్ట్ టూ వీడియోలో చూపిస్తాను. ఇది part one video. So part two video కోసం వెయిట్ చేయండి. నేను ఇది యాక్చువల్గా నిన్న చేశాను. నిన్న మిరపకాయలు ఇలా నానబెట్టామన్నమాట. సో ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది. రేపు చూపిస్తాను. రేపు నేను వీడియో షూట్ చేయాలి. సో మైట్ బి ఎల్లుండి నేను అప్లోడ్ చేస్తానండి వీడియో. సో ఇదండి ఇందాక నేను చెప్పినట్టుగా ఆ సాంగ్ మీరు ఎక్కడైనా వినుంటే, మీకు ఏమైనా గుర్తొచ్చుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అది ఏ సినిమా అన్నది. నాకు ఈ మిరపకాయలు చూసినప్పటి నుంచి అదే పాట గుర్తొస్తుంది అనమాట. తుజ్కో mirchi లగి తో మే క్యా కరు, తుజ్కో mirchi లగి తో మే క్యా కరు, మే తో రస్తే సే జా రహా తా, మే తో భేల్పురి ఖా రహా తా, ओ रस्ते से जा रहा था, बेलपुरी खा रहा था, लड़की घुमा रहा था, तुझको mirchi లగి తో మే క్యా కరు. సో ఇదండి. ఇప్పుడైతే మూత పెట్టేసి దీన్ని ఒక టూ డేస్ పక్కన పెట్టేయాలండి. ఇదండి ఈరోజు వ్లాగ్. sallamirchi దీని పేరు. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. Now don't forget to subscribe my channel.